ఈ ఛానల్ని నేను చాలా రోజుల తర్వాత యూజ్ చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ఛానల్ మీద చాలా స్ట్రైకులు అనేవి రావడం అనేది జరిగింది. వీటిలో కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి ఈ ఛానల్ని నేను ప్రారంభించడం అనేది కూడా జరుగుతుంది. ఈ మార్పుల్ని యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుందా చేయదా అనేదాన్ని కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం మరియు ఏ దిశలో జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. నక్షత్రం రేవతి మరియు అశ్విని నక్షత్రాలు. ఈ ఛానల్ ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. రేవతి నక్షత్రం పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల నుండి పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు గెలుపు అపజయం. పింగళావన్నీ గౌడు కోడి మీద, కోడి డేగ మీద, కాకి డేగ మరియు పింగళ మీద, పసుపు రంగు కోడి డేగ మరియు పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా అశ్విని నక్షత్రం పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల వరకు గెలుపు అపజయం. నెమలి డేగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కృష్ణపక్షం గురువారం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. దీన్ని చాలా వరకు చీకటి పందాలు అని అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలరు. గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజుని పందానికి వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలు డేగా పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసులు. ఎర్రబ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కటిక కాకినెమలి మీద కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం. ఎర్రడాగ ఎలా ఉండాలంటే డేగకు పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పసిమి కలిగిన డేగలను మనం ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి.
కోడికాకి కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి ఎక్కువగా కోడికాకుల కన్నా కూడా కాకి డాగల్లో కోడి చూపులను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోటి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకి డాగలో కోడి చూపున్న కోడి కాకులు అంటే ఎదర బోర మొత్తం నలుపున్న వాటిని కూడా వినియోగించుకోవచ్చు. అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి డ్యాగ. నెమిలి డ్యాగ ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా ఎర్రడాగ ఎర్రడాగకి ఎక్కువగా పసిముండటం వల్ల నిమిరిగా పోట్లాడే స్వభావం వీటికి ఉంటుంది. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ ఎర్ర బ్రాసులు కూడా ఎర్రనెమలిగా పోట్లాడతాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు డేగ నెమిలి నెమిలి డేగ పందెంలో ఎక్కువగా ఎర్ర నెమళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఈ ఫోటోలో పెట్టిన దానికంటే కూడా ఎర్ర నెమిలి అనేది ఎర్ర పూర మొత్తం ఎరుపు రంగులో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ రెక్కల పైన మెడపైన ఉండే ఎర్ర పశం వల్ల ఇది ఎర్రనెమిలికి అవ్వదు. ఎర్రనెమిళ్ళు బాగా ఎదర బూర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద రెక్కల మీద ఎరుపు అనేది ఎక్కువగా ఉన్న శాతం ఉన్న కోడిపుంజులే ఎక్కువగా ఎర్రనెమిళ్ళుగా రావటం అనేది జరుగుతుంది. వాటిని ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఏమాత్రం రెక్క పైన నడుము పైన ఉన్న లైట్ పశ్చిమ ఉన్న వాటిని వినియోగించుకుంటే ఇవి కాకిడాగ పర్లలో కూడా అవటానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే పచ్చ కాకులను వినియోగించుకోవచ్చు. వీటికి లైట్ కోడి చూపు అనేది ఉంటే కూడా ఎక్కువ విజయాలు సాధిస్తుంటే, అదేవిధంగా కోడి పచ్చ కాకులను కూడా కాకి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి నెమల్లో కోడి చూపులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఎక్కువగా ఈ కోడి నెమళ్లను, కాకి నెమల్లో ఉండే కోడి నెమళ్ళు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. వాటిని కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి నెమలి పందెంలో కోడి రసంగులు కోడి నెమలుగా పోట్లాడితే అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. గురువారం కృష్ణపక్షం. ఈ రోజున ఈ కోడి పుంజు యొక్క జీర్ణ శక్తి కొరత ఉంటుంది. కోడి అంటే జీర్ణశక్తి కొరత అంటే కోడి పుంజుకు రోజు ఉండే కదలికల మీద ఈ రోజు దాని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని చెప్పటం మాత్రమే, అంతేగాని పందెంలో అపజయం పాలవుతుందని కాదు.